హలో అందరికీ, నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో నల్ల దారంతో ఉన్న గొలుసులు, హారాలు అనొచ్చు, అలాగే మెడకి దగ్గరగా ఉండే నెక్ సెట్లు అనొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ అయితే ఇప్పుడు మనము చూడబోతున్నాము. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోద్దండి. ఇవాల్టి వీడియోలో మన భారతీయ సంప్రదాయంలో నల్లదారం గొలుసు ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఇది కేవలం ఒక ఆభరణమే కాకుండా భద్రతకు, శుభ సూచకానికి సంకేతంగా భావిస్తారు. చెడు దృష్టిని దూరం చేసేందుకు ఉపయోగిస్తారు. అనేక సాంప్రదాయాలలో ఇది శుభ సూచకంగా పరిగణించబడుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ నల్లదారాన్ని ధరిస్తారు. ఇప్పుడు ఫ్యాషన్లో భాగమై మోడర్న్ డిజైన్స్లో అందుబాటులో ఉంది. నేటి ఫ్యాషన్లో నల్లదారంతో చిన్న చిన్న పెండెంట్లు, మెడకి దగ్గరగా ఉండే నెక్ సెట్స్ కూడా వేసుకుంటూ ఉన్నారు. ప్రాచీన కాలంలో ఇది రక్షణ కోసం ధరించేవారు. కానీ ఇప్పుడు ట్రెండీ నల్లదారం గొలుసులు కూడా మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. పెరల్ బీడ్స్, గోల్డ్ హంగులతో, డిజైన్లతో అందంగా తయారు చేస్తారు. అలాగే కాకుండా న మీకు నచ్చిన నల్లదారం స్టైల్ ఏది, మీ దగ్గర నల్ల దారంతో కూడుకున్న నెక్ సెట్స్ ఎన్ని ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. నల్ల దారంతో మనము చిన్న చిన్న పెండెంట్ వేసుకొని ఈ నెక్ సెట్లని ప్రిపేర్ చేసామంటే ఎంతో చక్కగా ఉంటుంది. మనం నల్ల దారం తీసుకొని చిన్న పెండెంట్ని తీసుకొని మనమే నీట్గా కూడా అటాచ్ చేసుకోవచ్చు. లేదంటే జ్యువెలరీ షాప్స్లో కూడా దొరుకుతాయి. చూడడానికి కూడా మనకి సింపుల్గా కనిపించినా కూడాను చాలా చక్కనైన మోడల్స్ అయితే వచ్చాయండి. బంగారం ధర మండిపోతున్నందువల్ల మనము బ్లాక్ థ్రెడ్ తీసుకోవచ్చు, లేదా బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో కానీ ఒక చిన్న పెండెంట్ వేసుకున్నామంటే సింగిల్ పెండెంట్ మనకి సిక్స్ గ్రామ్స్లో, సిక్స్ టు ఎయిట్ గ్రామ్స్లోనే మనము ఇది నెక్ సెట్ అయితే నెక్లెస్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. నల్ల దారంతో వేసుకున్నామంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఎక్కువగా అమ్మాయిలకు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకందరికీ కూడా ఈ నల్లదారంతో వేస్ థ్రెడ్తో ఉన్న ఈ నెక్ సెట్స్ అయితే నచ్చింటాయి అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ ఫస్ట్ వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు టేక్ కేర్, బాయ్.